హాయ్ అండి, welcome to Hanshitha all in one channel. ఈరోజు ఈ వీడియో ఏంటి అంటే, నేను ఆల్రెడీ టూ పార్ట్స్ పెట్టాను కదండి మా అన్నయ్య వాళ్ళ ఫర్నిచర్ షాప్ అని. ఇది ఫైనల్ పార్ట్ అండి, థర్డ్ పార్ట్ ఇది. అన్నీ ఒకే వీడియోలో అయితే వీడియోలో ఎంత అయిపోతుందని నేను అలా పెట్టలేదండి. ఇది చెప్పాను కదండి త్రీ ఫ్లోర్స్లో ఉంటుంది అని. ఇది గ్రౌండ్ ఫ్లోర్లో అండి, డైనింగ్ టేబుల్ సెక్షన్ అండి ఇది. చూడండి, లోపలికి వెళ్తున్నాం ఇప్పుడు. కింద dining tables and dressing tables కూడా ఉంటాయండి. ఇదిగోండి డైనింగ్ టేబుల్స్, ఇవన్నీ గ్లాస్ గ్లాస్తో మేకింగ్ చేస్తారండి. ఇంకా మేకింగ్ అవ్వలేదు. పైన గ్లాస్ మేక్ చేసి అప్పుడు ఇస్తారండి కస్టమర్స్కి. ఇవన్నీ మనకి అన్నీ అవైలబుల్గా ఉంటాయండి. గ్రానైట్తో కూడా ఉంటాయి, వుడ్తో కూడా ఉంటాయి అండ్ గ్లాస్వి కూడా ఉంటాయండి. ఫోర్ సీటర్స్ ఉంటాయి అండ్ సిక్స్ సీటర్స్ కూడా ఉంటాయండి. బిగ్ సైజు, స్మాల్ సైజ్ కూడా ఉంటాయి. ఇదిగోండి కనిపిస్తున్నాయి కదా, అవి డ్రెస్సింగ్ టేబుల్స్ అండి. మీకు ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్లో ఉంటాయండి, బాగుంటాయి. ఇదిగోండి గ్రానైట్తో కూడా ఉంటాయండి టేబుల్స్, చాలా బాగుంటాయి, మంచి క్వాలిటీతో ఉంటాయండి. అండ్ ప్రైసెస్ కూడా రీజనబుల్గానే ఉంటాయండి. చుట్టుపక్కల వాళ్ళ షాప్స్ కంటే ఇక్కడ మా అన్నయ్య వాళ్ళ షాప్లో ప్రైస్ చాలా కంపారిజన్ మీరు కంపేర్ చేసుకుంటే ప్రైస్ చాలా రీజనబుల్గా ఉంటుందండి. ఇదిగోండి ఇవి గ్లాస్ టేబుల్స్, చాలా బాగుంటాయి. ఇదిగోండి ఇవి మ్యాట్రెస్ అండి. మ్యాట్రెస్ పైన ఇంకా ప్లేస్ లేక కింద కూడా సెట్ చేసుకున్నారు, కింద కూడా పెట్టారు. ఈ డైనింగ్ టేబుల్స్ మనకి ఎలా కావాలంటే అలా ఆ మోడల్స్లో ఉంటాయండి. చాలామంది లెంత్ కావాలనుకుంటారు, లెంత్ ఎక్కువ ఉండి విడ్త్ తక్కువ ఉండాలని అలా అనుకుంటారు. కొంతమంది అయితే లెంత్ తక్కువ ఉండి విడ్త్ ఎక్కువ కావాలని అలా అనుకుంటారు. అలా ఎలా కావాలంటే అలా ఉన్నాయండి. చూడండి, మీకు చూస్తే తెలుస్తుంది. కొన్ని అయితే విడ్త్ ఎక్కువ ఉన్నాయి, కొన్ని అయితే విడ్త్ తక్కువ ఉండి లాంగ్ ఉన్నాయండి, లెంత్ ఎక్కువ ఉంది. ఇదిగోండి టేబుల్స్ అయితే చాలా నీట్గా సింపుల్గా ఉన్నాయి కదండి, బాగున్నాయి. అండ్ చైర్స్ కూడా బాగున్నాయి. అండ్ ఇక్కడ చూసినట్టయితే ఇవి ఎంట్రన్స్లో అవి పెద్ద సైజ్ అండి టేబుల్స్. ఇవి సిక్స్ సీటర్స్ టేబుల్స్ అండి ఇవి.
మనకి డ్రెస్సింగ్ టేబుల్స్ కూడా మంచిగా మంచి రీజనబుల్ ప్రైజెస్లో ఉంటాయండి. మోడల్స్ కూడా బాగుంటాయి, క్వాలిటీ బాగుంటుంది. అండ్ ఇంకా నేను గివ్ అవే ఇస్తానని చెప్పాను కదండి, దానికి ఇస్తున్నానండి give away. First first part అని పెట్టాను కదా, దానికి గివ్ అవే ఇస్తున్నానండి. ఏంటి అంటే దానికి మెయిన్ మనకి వ్యూస్ ఎక్కువ రావాలని చెప్పాను, కానీ ఫస్ట్ టైం కదా అని ఇంకా నేను ఈ గివ్ అవే ఇద్దామని డిసైడ్ అయ్యానండి. నెక్స్ట్ వీడియోస్ నుంచి మాత్రం మినిమం త్రీ హండ్రెడ్ వ్యూస్ రావాలండి. త్రీ హండ్రెడ్ వ్యూస్ వస్తే నేను తప్పకుండా గివ్ అవే ఇస్తాను. ఇదేనండి గివ్ అవే gift అనేది. ఈ గివ్ అవే gift మీకు కరెక్ట్గా ఇదే రావచ్చు, లేకపోతే చేంజ్ అవ్వచ్చు అండి. బ్లాక్ బీడ్స్ అయినా ఏదైనా, లేకపోతే లేకపోతే వీటిలోని ఏదైనా వేరే కలర్ రావచ్చు, మెరూన్ కలర్ అలా ఏదైనా రావచ్చు అండి. ఏంటి అంటే నేను వెండర్ దగ్గర నుంచి సెండ్ చేపిస్తున్నానండి. నేను నేను ఆర్డర్ చేసే టైంకి ఇవి ఉంటే ఇవే సెండ్ చేస్తానండి. ఓకే, వాళ్ళు గివ్ అవే ఎవరికి వచ్చింది అంటే చాలామంది అదే చూసారు కానీ ఎవరు కమెంట్ చేయలేదండి. వాళ్ళ లైక్ నెంబర్ అండ్ నేను క్వశ్చన్ కూడా అడిగాను, ఆ క్వశ్చన్కి ఆన్సర్ చేయలేదు. ఇద్దరు ముగ్గురు పెట్టారు కానీ క్వశ్చన్కి ఆన్సర్ చేయలేదండి. ఒక్కరు మాత్రం క్వశ్చన్కి ఆన్సర్ చేశాను. ఇంకా డైరెక్ట్గా వాళ్ళకి ఇద్దాం అనుకుంటున్నాను. వాళ్ళ నేమ్ ఏంటంటే కేవీఎన్ రావు, కేవీఎన్ రావు గారండి. కంగ్రాట్స్ అండి. ఈ గివ్ అవే gift మీకు ఇవ్వాలి అని అనుకుంటున్నానండి. మీరు చేయాల్సిందల్లా మీరు తప్పకుండా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని ఉండాలండి. మీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న స్క్రీన్ షాట్ అండ్ మీ లైక్ నెంబర్ స్క్రీన్ shot నేను కింద వీడియోలో ఒక నెంబర్ ఇస్తానండి డిస్క్రిప్షన్లో, ఆ నెంబర్కి మీరు తప్పకుండా సెండ్ చేయాలండి. అండ్ మీరు ఈ గివ్ అవే gift కావాలి అనుకుంటే ఫిఫ్టీ రూపీస్ షిప్పింగ్ ఛార్జెస్ వేయాలండి. షిప్పింగ్ ఛార్జెస్ వేస్తే నేను తప్పకుండా ఈ గిఫ్ట్ అనేది మీకు సెండ్ చేయడం జరుగుతుంది. అండ్ ఎవరైనా సరే షిప్పింగ్ ఛార్జ్ ఉంటుందండి గివ్ అవే gift వచ్చిన వాళ్ళకి. ఓన్లీ ఫిఫ్టీ రూపీస్ అండి. ఫిఫ్టీ రూపీస్తో మీకు మంచి గివ్ అవే gift వస్తుంది. అండ్ మీరు ఎవరికైనా గిఫ్ట్ చేయాల గిఫ్ట్ చేసుకోవచ్చు, మీ వైఫ్స్కి, మీ సిస్టర్స్కి ఎవరికైనా. తప్పకుండా అందరూ పార్టిసిపేట్ చేయండి. ఈరోజు నుంచి ఈ వీడియో నుంచేనండి minimum weekly three videos post చేస్తూ ఉంటాను. ఆ త్రీ వీడియోస్లో దేనికి ఎక్కువ వ్యూస్ వచ్చి అండ్ దేనికి లైక్ నెంబర్స్ ఎక్కువ వస్తాయో వాటి నుంచి నేను తీస్తానండి గివ్ అవే కంపల్సరీగా. అండ్ అందరూ కమెంట్ చేయండి, తప్పకుండా అందరూ పార్టిసిపేట్ చేయండి. And once again congrats to K V N Rao గారండి. Thank you అండి కమెంట్ చేసినందుకు.